ఆత్మగల్లా ఒక్క అన్న లేడాయే, తమ్ముడైనా నా తోడు లేడాయే. ఆత్మగల్లా ఒక్క అన్న లేడాయే, తమ్ముడైనా నా తోడు లేడాయే. ఇరుగు పొరుగు మకము చూస్తే బాధాయే, అత్తగారిల్లే పంది కానాయే. ఇరుగు పొరుగు మకము చూస్తే బాధాయే, అత్తగారిల్లే బంది కానాయే. ఏడాదికోసారి పండుగ వస్తుంటే పానమెల్లిపాయనే దరియా, పల్లేరు నడకలాయే దరియా. ఏడాదికోసారి పండుగ వస్తుంటే పానమెల్లిపాయనే దరియా, పల్లేరు నడకలాయే దరియా. రక్త సంబంధాన్ని రమ్మని దలిసేటి రాఖీల పున్నమొచ్చే దరియా, రంగుల రాఖీ విలిసే దరియా. రక్త సంబంధాన్ని రమ్మని దలిసేటి రాఖీల పున్నమొచ్చే దరియా, రంగుల రాఖీ విలిసే దరియా.